ఇక్కడ ఎగరేస్తా,
గాలి గింత వస్తా.
ఇక్కడ ఎగరేస్తా, ఇక్కడ. ఇగో అందరు పతంగులు ఎగురుతున్నాయి.
వాళ్ళు గంటకు ముందు వచ్చారు, అప్పుడు గాలి వస్తుంది.
ఎప్పుడు వచ్చినా ఏం కాదన్నా.
ఇప్పుడు గాలి వస్తుంది పెద్ద. ఆమె దగ్గర కూడా
పట్టు పట్టు. ఇంకో అందరు ఎగురుతున్నాయి చూడు. ఇంకో అందరు పతంగులు ఎగురుతున్నాయి. పట్టు.
ఉన్నాడు, తప్పిండాడు.
ఇగో అందరు పతంగులు ఎగురుతున్నాయి.
వెనకాల పోవడానికి
వెనక్కి ఉన్నా నాన్న. ఇగో అందరు పతంగులు ఎగురుతున్నాయి.
మళ్ళీ మళ్ళీ
ఇగో అందరు ఎగురుతున్నాయి పతంగులు.
మళ్ళీ నువ్వు చూపించేది.
నీకు ఎగిరి నీకు వస్తలేదు.
అరే ఎగురుతా పేపర్ అంటే ఇట్లా ఇట్లా అంటే ఎగిరిపోతాయి. ఎగిరి ఎగిరి గాలుస్తుంది.
ఇద్దరు ఒకతున్నా రాగండి రా, పెంచి పడుతుంది.
అరే నేనే కాటేసాను చూడు. అరే నేను చెప్పేస్తాను చూడు.
అను పోతుంది.
దాన్ని అది ఒక్కసారి
కన్నాలు మంచిగా వేయాలి.
మంచిగానే వేసినాం. నేను అప్పుడు ఆడికి వెళ్ళిపోయింది. కింద పెంచుకొస్తుంది.
దారం ఫ్రీగా వదలాలి రా, పట్టుకుంటే రాదు.
పోతా ఉందా?
ఏమో ఎగురుతలేదా?
ఎగురుతుంది, పోతా ఉన్నాను.
దారం ఫ్రీగా వదులుతూనే పోతుంది పతంగి, లేకపోతే పోదు.
అర్రే చింపేస్తా చూడు, ఇంకోసారి వచ్చింది అనుకో.
Hi friends, welcome back to our channel. మేమైతే పతంగులు ఎగరేస్తున్నాం.
అరే అన్న పేపర్ పతంగ్ చూడైతే వస్తుందా? ఎగురుతుంది.
ఎగురుతుందా చిన్న ఇది? ఎగురుతుందా?
ఉండదు.
మా పతంగ అయితే ఎగురుతుంది.
ఇప్పుడు ఎగిరింది. ట్రై చేయండి, ట్రై చేయండి. కొంచెం మంచిగానే ఉంది నా దగ్గర అని వదులుతలే ఫ్రెండ్స్. నా దగ్గర రెండు పతంగులు ఉన్నాయి. ఓ పతంగ పోతే పోనీ, కానీ దారం పోతే ఎగిరేయలేం కదా. రెండు పతంగ మళ్ళీ ఇంకో పతంగ.
దారం వదిలేయాలి నాన్న, ఫ్రీగా వదిలేసిన పోతుంది. ఇప్పుడు పోతుంది చూడు.
నేను దారం లాగిన పోతే ఏం జబ్బులు అవుతుంది,
ఫ్రీగా వదులు వదులు, అట్లా పట్టుకుంటే ఎగరాదు పతంగి.
ఎగురుతుంది. డాడీ ఫ్రీగా వదలమంటే వదులుతాడు. డాడీ మాంజ కొంచెమే ఉంది.
వదులు ఆయన, పోతుంది పోతుంది. ఎగురుతున్నప్పుడు ఎందుకు ఆపుతావు చెప్పు? మళ్ళీ ఎగరలేదని ఏడుపు.
అరే ఫ్రెండ్కి వస్తుందా?
ఎవడు పెంచుకున్నారని ఏడుకున్నారని ఎగిరాయి. మళ్ళీ కొంచెం సేపే ఉండేది.
అబ్బా
తమ్ముని పతంగ ఎగురుతుంది.
అరే ఎగురుతలేదు.
ఆడుకున్నప్పుడు మధ్యలోనే ఆడుకోవాలి కొనాకు. పైకి అనున్నానా వదిలేసే దారేమో.
దా వదులుతున్నా డాడీ, లూజ్ అవుతుంది. లూజ్ అయితే ఇట్లా అవుతుంది.
ఆగురా వానికి కాదు.
ఒక పతంకి అమ్మ బొమ్మ కన్నాలేసిన, ఒక పతంకి నార్మల్ కన్నాలేసిన.
ఎగిరే ఎగిరే పోతుంది కదా, పోనీ. ఎగురుతుంది కదా, వదిలేసే దారం వదిలేసాయి.
వదులుతున్నా డాడీ, లూజ్ అవుతుంది. లూజ్ అయితే అరే షో పడుతుంది. ఉర్రి నైనా ఎంత చిక్కుపడ్డాయి.
వదులు నాన్న, ఏమారా నీదేమారా కానీ వదులు వదులు.
వదులుతున్నా. ఏ
అగో చిన్న చిన్న బిల్డింగ్లో ఉన్నాయి ఎగురుతున్నాయి. పండుగ రాకముందే అందరు స్టార్ట్ చేసిండ్రు కైట్స్ ఎగరడం.
మళ్ళీ బాయ్స్కి పిచ్చి. అయినా ఇదే కిందకు వస్తుంది. అరే
ఇంకో అందరు స్టార్ట్ చేసిండ్రు పతంగులు ఎగరడం.
జరుగు జరుగు.
ఏం అడ్డం వస్తలేను కానీ
తెగిపోయిందా? తెగిపోయిందా? పోతుందిరా. ఇప్పుడు మళ్ళీ అంత కష్టాడు ఎగ్జామ్.
అంత కొనాకెందుకు పోతుంది చెప్పు కరా, సైడ్ రా.
అసలు పతంగ కనిపిస్తలే.
గుంజకు గుంజకు.
వస్తుందా? వచ్చింది.
ఎవరో మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ ఏమో ఇందు లేదని కామెంట్ పెట్టింది. ఇందు ఇంట్లో ఉంది.
ఓడిస్తుందని లైవ్ పెట్టినా? ఏ కాలు డాడీ, కాలు వెనకాల పెట్టు.
యూట్యూబ్లో లైవ్ చేసినా కూడా ఎవడు వస్తున్నాడు. ఇగో అందరి పతంగులు ఎగురుతున్నాయి. ఏమే నువ్వు ఎగిరించేదాన్నేమే ఎగిరే దారం అయిపోతుందని.
కాదు డాడీ, తెగిపోయింది పతంగ. అర్రే, నేను కిందికి నుంచి వస్తా చూడు.
నువ్వు అందరి పతంగులు ఎగురుతున్నాయి.
అలా అంటే కొందరు కావాలి. డాడీ ఎగిరిస్తా. నా దగ్గర అప్పటి నుంచి ఎగురుతుంది.